అందరికీ శుభోదయం. ఈరోజు మలాసనం వేయు విధానము, దానివల్ల కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ మలాసనాన్ని ప్రతిరోజు అభ్యసించడం వల్ల కటి ప్రాంతంలోను మోకాళ్ళు, వెన్నెముక, నడుము కండరాలు బలోపేతం చేస్తుంది. నడుము నొప్పి, వెన్ను నొప్పి నివారించబడుతుంది. కటి ప్రాంతంలో రక్త ప్రసరణ బాగా జరిగి జీర్ణక్రియను సక్రియం చేస్తుంది. ప్రేగులలో చలనాలను ఉత్తేజపరిచి మలబద్ధకం మరియు మలద్వారం వద్ద ఉన్న సమస్యలు నివారించబడతాయి. ఒత్తిడి తగ్గి మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ముఖ్యంగా స్త్రీలకు ఈ ఆసనం చాలా చక్కగా పనిచేస్తుంది. స్త్రీలలో కటి ప్రాంతంలోని కండరాలు దృఢంగా మారుతాయి. గర్భాశయం ఆరోగ్యవంతంగా మారుతుంది. ఈరోజు మలాసనం లేదా Garland Pose అభ్యసిద్దాం. రెడీ? ముందుగా నిల్చోండి. ఇప్పుడు రెండు పాదాలు తుంటి వెడల్పు దూరంలో నేలపై ఆనించి కాలివేలు బయటికి ఉండే విధంగా తిప్పి ఉంచాలి. రెండు చేతులు జాయింట్ చేసి నమస్కార ముద్రలోకి తీసుకురావాలి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ కుర్చీలో కూర్చునే విధంగా తుంటిని కిందకు దించాలి. అలా కిందకు బెండ్ అవుతూ ఇప్పుడు మోకాలను తుంటి కంటే వెడల్పు చేసి మోకాళ్ళ మధ్యలో రెండు మోచేతులను ఉంచి హృదయం దగ్గర నమస్కార ముద్ర ఉంచాలి. వెన్నెముక, మెడ నిటారుగా ఉండాలి. పాదాలు నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు సాధారణ శ్వాసలో ఉండాలి. ఈ స్థితిలో సుమారుగా ఒక 30 సెకండ్ల నుంచి ఒక నిమిషం వరకు ఈ స్థితిలో ఉండవచ్చు. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 31 32 33 34 35 36 37 38 39 40 41 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60. Relax. మరలా తుంటి అలానే పైకి లేపి అలానే పైకి లేచి మరలా యథాస్థితికి రావాలి. ఈ విధంగా మలాసన అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.